Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చేతుల్లోనే ముదిరాజుల భవిష్యత్ పదిలంగా ఉంటుందని మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా గ్రామాల్లో ముదిరాజులు ఏకగ్రీవంగా తీర్మానాలు కూడా చేద్దామని ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు హైకోర్టు న్యాయవాది కొట్టాల యాదగిరి ముదిరాజ్ అన్నారు. తూప్రాన్ మండలం కోనాయపల్లిలో కొట్టాల యాదగిరి మాట్లాడుతూ ముదిరాజ్ సమాజం వెంకట్రామరెడ్డికి సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్టు తెలిపారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి అండగా ఉండాలని ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోనాయపల్లి తాజా మాజీ సర్పంచ్ కంకనాల పాండు ముదిరాజ్, గ్రామ కమిటీ అధ్యక్షులు నర్రా విఠల్ ముదిరాజ్, యూత్ అధ్యక్షులు నాగరాజ్ ముదిరాజ్, జిన్న రాజు ముదిరాజ్, చింతల శేఖర్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో ముదిరాజుల సంపూర్ణ మద్దతు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి వెంకట్రామరెడ్డి గారికి సంపూర్ణంగా మద్దతు ఉంటుందని చెప్పేసి ఈరోజు కోనాయిపల్లె గ్రామంలో గ్రామాధ్యక్షుడు, గ్రామ సర్పంచి మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ వారి మద్దతు తెలపడం జరిగింది. ముఖ్యంగా చేవెళ్లలో మరి మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారిని ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టి అటువంటి ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చి బీఫామ్ ఇచ్చినటువంటి గౌరవ కేసీఆర్ గారికి రుణపడి వారి రుణం తీర్చుకోనికి ఇక్కడ ఖచ్చితంగా వెంకటరామరెడ్డిని గెలిపిస్తామని, అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఇక్కడి ముదిరాజ్ సంఘం నాయకులు మరి అదేవిధంగా సర్పంచి పాండు గారు, విఠల్ గారు, రాజు గారు మరి తదితరులు ఇక్కడికి వచ్చిన అందరి సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మరి నిజంగా ముదిరాజులను అభివృద్ధి పథకంలో నడిపించిన నాయకుడు ఎవరైనా ఉందంటే అది కేవలం కేసీఆర్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు అని చెప్పేసి అబద్ధాల గ్యారంటీలు చెప్పి మరి గద్దెనెక్కింది. వాటిలో ఏ ఒక్కటి ఇట్లా సంపూర్ణంగా చేసినటువంటి గ్యారంటీ ఏదీ లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మనం ఈరోజు చూసినట్టయితే గ్రామాలలో కరెంటు లేక రైతులకు బోనస్ 500 ఇస్తామని చెప్పేసి 500 లేవు, 5 పైసలు లేవు. మరి అదేవిధంగా కరెంటు కొరత ఏర్పడ్డది. అదేవిధంగా ఎక్కడ సాగునీరు, తాగునీరు ఏది లేక రైతులు బాగా నష్టపోతున్నారు. మరి పెన్షన్దారులకు పెన్షన్ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఏది లేదు. మరి ఇంత నిజంగా ఇంత దుర్మార్గమైన హామీలు, అబద్ధాల హామీలు చెప్పి గవర్నమెంట్ గద్దెనెక్కి మరి ఈ రోజు నిజంగా మరొకసారి మరి 14 వస్తే నేను 14 సీట్లు వస్తే నేను ఇది చేస్తా, 14 సీట్లు వస్తే 6 గ్యారంటీలను అమలు చేస్తా అనడం నిజంగా చాలా అన్యాయం. అదేవిధంగా ముఖ్యంగా ఇంకొక విషయాన్ని చెప్తున్నా, మరి శ్రీహరికి మరి 14 సీట్లు వస్తే ఇస్తానడం నిజంగా అది వివక్ష, అది తప్పు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ముందు అదే రోజు శ్రీహరికి ముదిరాజు బిడ్డ కాబట్టి శ్రీహరికి మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉండే. మరొకసారి మోసం చేయాలన్న ఉద్దేశంతో మీకు 14 సీట్లు వస్తాయి, 14 సీట్లతో మీరు ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఏదీ లేదు. ఖచ్చితంగా ఇక్కడ నుండి.